Jagan నిజస్వరూపం బయటపెట్టిన స్వామీజీ. జగన్ అలాంటి వాడని అస్సలు ఊహించలేదు అంటున్న స్వరూపానంద సరస్వతి. విషయంలోకి వస్తే వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గురించి విశాఖ శారదా పీఠాధిపతి స్వరూపానంద సరస్వతి కొన్ని ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. ఒక ఇంటర్వ్యూలో ఆయన జగన్ గురించి ఎన్నో విషయాలు, ఆసక్తికర సంఘటనలు బయటపెట్టారు. జగన్ మొదట తన వద్దకు వచ్చింది రెండు వేల పద్నాలుగు ఎన్నికలు ముగిసిన ఏడాదికి, అంటే రెండు వేల పదిహేను సుమారుగా. ఆ సమయంలో ఎన్నికలు కూడా లేవు కాబట్టి రాజకీయాల కోసం వచ్చారు అని భావించేందుకు అవకాశం లేదు. స్వరూపానంద సరస్వతి తన వద్దకు జగన్ నిస్వార్థంగా వచ్చి తన ముందు కూర్చున్నారు అని వివరించారు. ఒక పీఠాధిపతికి ఎలా గౌరవం ఇవ్వాలో జగన్కి బాగా తెలుసు అన్న విషయం తనకు అప్పుడే అర్థమైంది అన్నారు. హిందూ మతంలో సత్యానికి మొదట ప్రాధాన్యత ఉంటుంది అని జగన్ మాటలో అలాంటి సత్యం తనకు కనిపించింది అన్నారు ఆయన. అప్పటి నుండి ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డిని తాను దగ్గరగా పరిశీలిస్తూ వచ్చానని, ఆ అనుభవంతో తనకు జగన్ గురించి కొన్ని విషయాలు బాగా అర్థమయ్యాయని స్వరూపానంద సరస్వతి చెప్పారు. నాటకాలు ఆడటం, అబద్ధాలు చెప్పటం చేతకాని వ్యక్తి జగన్ అన్న విషయం తనకు అర్థమైంది అన్నారు స్వామీజీ. ఒకవేళ జగన్కు నాటకాలు ఆడటం, అబద్ధాలు చెప్పడమే వచ్చి ఉంటే రెండు వేల పద్నాలుగులోనే ముఖ్యమంత్రి అయిపోయేవాడని ఆయన అభిప్రాయపడ్డారు. జగన్ తన వద్దకు రాకముందు వరకు టీవీ ఛానల్లో జరిగిన ప్రచారాన్ని చూసి తాను కూడా ప్రజల తరహాలోనే జగన్ హిందూ వ్యతిరేకని భావించాను అని అన్నారు. కానీ నేరుగా జగన్తో మాట్లాడిన తర్వాత జగన్పై ఎంతో అసత్య ప్రచారం జరిగిందని అప్పుడు తనకు అర్థమైంది అని చెప్పారు స్వరూపానంద. తాను ముఖ్యమంత్రి అయితే గ్రామాల్లోని పాత దేవాలయాలన్నింటినీ పునరుద్ధరించి ఆ గ్రామాల్లోని అర్చకులు ఆధ్వర్యంలోనే దేవాలయాలు నడిచేలా చేస్తానని జగన్ తనతో చెప్పారని అన్నారు స్వరూపానంద. దేవాలయ కమిటీలను రాజకీయ పునర్వేశ కమిటీ కేంద్రాలుగా మారకుండా చూస్తాను అని జగన్ హామీ ఇచ్చారు అని అన్నారు స్వరూపానంద. జగన్ మొండివాడు, పెద్దల మాట వినడు అన్న మాటలపైన స్వరూపానంద ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. జగన్ మొండి పట్టుదల ఆయన వ్యక్తిగత జీవితంలో మాత్రమే ఉంది అన్నారు స్వరూప. అలాంటి మొండి పట్టుదల ఉంది కాబట్టే జగన్ ఈ స్థాయిలో పోరాటం చేయగలుగుతున్నాడు అని పీఠాధిపతి అభిప్రాయపడ్డారు. పెద్దల విషయంలో మాత్రం అలాంటి మొండి పట్టుదల జగన్లో ఉన్నట్లు తనకు అనిపించలేదు అన్నారు. ఇకపోతే చంద్రబాబు అంటే కూడా తనకు అభిమానమే అన్నారు స్వామీజీ. కానీ అంతటి అనుభవం ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జరగకూడనివి చాలా జరుగుతుంటే బాధేసి తాను కొన్ని విమర్శలు చేస్తున్నాను అని చెప్పారు స్వరూపానంద.
అత్యంత శక్తివంతమైన దుర్గమ్మ దేవాలయంలో తాంత్రిక పూజలు జరిగింది వంద శాతం నిజమన్నారు ఆయన. దానివల్ల ఆలయంలో నెగిటివ్ వైబ్రేషన్స్ ఏర్పడి దానివల్ల ప్రజలకు, రాష్ట్రానికి ఇబ్బందులు తెచ్చే పరిస్థితులు తయారైందన్నారు స్వామీజీ. గతంలో రాజులు ఇలాంటివి చేసేవారని, ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ఉంటూ కూడా ఇలాంటి తాంత్రిక పూజలు చేస్తుంటే ఎవరితో చెప్పుకోవాలి అని స్వరూపానంద ప్రశ్నించారు. కానీ ఆలయంలో తాంత్రిక పూజలు చేసింది ఎవరో నిరూపించి ఆ విషయం ప్రజలకు తెలియజేసి ఉంటే అందరూ సంతోషించేవారు అన్నారు స్వామీజీ. కానీ తాంత్రిక పూజలు చేసింది ఎవరో చెప్పకుండా కేవలం ఒక్క ఈవోని బదిలీ చేసి బలి చేయటం ఎంతవరకు సమంజసం అని ప్రశ్నించారు ఆయన. స్వామి స్వరూపానంద మాట్లాడుతూ తాను వ్యక్తుల పక్షం నిలిచేవాడిని కాదు అని, భవిష్యత్తులో జగన్ కూడా ముఖ్యమంత్రి అయినా సరే ఆయన చేసే తప్పులను, లోపాలను కూడా ధైర్యంగా ప్రశ్నించడంలో శారదాపీఠం ముందుంటుందని స్వరూపానంద స్పష్టం చేశారు.
మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.